అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
బచ్చన్నపేటలో దారుణం. తల్లిని తిట్టినందుకు మతిస్థిమితం లేని వ్యక్తిని హత్య చేసిన కేసులో నలుగురు అరెస్టు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలో జులై 17, 2025 రాత్రి జరిగిన దారుణ హత్య కేసు స్థానికంగా కలకలం రేపింది. మతిస్థిమితం లేని బత్తుల రాజిరెడ్డి 35 ను తన తల్లిని తిట్టాడనే కోపంతో పురాణం ఉమాసాగర్ 28 తన స్నేహితుడు కోరుబోతుల అరుణ్ 26 తో కలిసి చంపాడు. హత్య తర్వాత వారిని సహాయం చేసిన కోరుబోతుల రాజు 24, తంగళ్లపల్లి విజయ్ 25 తో కలిపి నలుగురిని బచ్చన్నపేట పోలీసులు అరెస్టు చేశారు. ఏసీపీ నితిన్ చేతన్ మంగళవారం బచ్చన్నపేట పోలీస్ స్టేషన్లో మీడియాకు వివరాలు వెల్లడించాడు. రాజిరెడ్డి 5 ఏళ్లుగా మతిస్థిమితం లేకుండా భిక్షాటన చేసుకుంటూ గ్రామంలో తిరుగుతూ ఉండేవాడు. తనకు ఎవరైనా ఎదురుపడితే తిడుతూ ఉండేవాడు. అదే గ్రామంలోని పురాణం ఉమాసాగర్ తన తల్లితో కలిసి రోడ్డు పక్కన టిఫిన్ బండి పెట్టుకుని నిర్వహిస్తున్నాడు. రాజిరెడ్డి ఆ బండి వద్దకు వెళ్లి ఉమాసాగర్ తల్లిని తిట్టేవాడు. దీంతో ఉమాసాగర్ కోపం పెంచుకున్నాడు. అతడు మా బండి వద్ద గిరాకీ దెబ్బతింటుంది, తల్లిని తిడుతుంది అని భావించి రాజిరెడ్డిని చంపాలని నిర్ణయించాడు. హత్య వివరాలు. జూలై 17 రాత్రి రాజిరెడ్డి గ్రామంలోని ఓ నిర్మాణ భవనం వద్ద నిద్రపోయాడు. అర్ధరాత్రి సమయంలో ఉమాసాగర్ తన స్నేహితుడు కోరుబోతుల అరుణ్తో కలిసి అక్కడికి వెళ్లి సిమెంటు ఇటుకతో రాజిరెడ్డి తలపై కొట్టి చంపారు. విచారణలో ఉమాసాగర్ కోపంతో చంపాను అని అంగీకరించాడు. హత్య తర్వాత వారు రాజిరెడ్డి మృతదేహాన్ని అక్కడే వదిలేసి పారిపోయారు. జూలై 18 ఉదయం గ్రామస్తులు మృతదేహాన్ని గమనించి బచ్చన్నపేట పోలీసులకు సమాచారం ఇచ్చారు. సిఐ అబ్బయ్య, ఎస్ఐ హవీర్తో కలిసి ఘటనాస్థలాన్ని పరిశీలించారు. క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్తో సాక్ష్యాలు సేకరించారు. అక్కడి సీసీటీవీ ఫుటేజీలు ఆధారంగా ఉమాసాగర్, అరుణ్లను గుర్తించారు. వారి సహాయం చేసిన రాజు, విజయ్లను కూడా అరెస్టు చేశారు. సిమెంటు ఇటుక, స్కూటీ, బైక్లను స్వాధీనం చేసుకున్నారు. ఏపీపీ నితిన్ చేతన్ పోలీసు టీంను అభినందించారు. మృతదేహాన్ని పోస్ట్మార్టం తర్వాత గ్రామస్తులకు అందజేశారు. ఈ ఘన బచ్చన్నపేటలో భయాందోళనలు రేపింది మరియు మతిస్థిమితం లేని వ్యక్తుల భద్రతపై చర్చలు జరుగుతున్నాయి. అదనపు వివరాలు. స్థానిక వార్తల ప్రకారం రాజిరెడ్డి మతిస్థిమితం లేకపోవడంతో గ్రామంలో భయం కలిగించేవాడు. ఉమాసాగర్ తల్లి అతడు మా బండి వద్ద గిరాకీ చేస్తూ తిట్టేవాడు అని చెప్పింది.
అరుణ్, రాజు, విజయ్ ఉమాసాగర్ స్నేహితులు. వారు హత్య తర్వాత ఇంట్లో దాక్కున్నారు. పోలీసులు ఇద్దరి మొబైల్ రికార్డులు, సీసీటీవీలు సేకరించారు. ఈ ఘటన బచ్చన్నపేటలో భయాందోళనలు రేపింది. జాగ్రత్తలు, సలహాలు. మతిస్థిమితం లేని వ్యక్తులు, భిక్షాటన చేసేవారి భద్రత కోసం స్థానిక పోలీసులు, గ్రామ పెద్దలు పర్యవేక్షణలో ఉంచాలి. కుటుంబ వివాదాలు, కోపం తీవ్రమైనప్పుడు 104 లేదా 9152907829 మానసిక ఆరోగ్య హెల్ప్లైన్లకు సంప్రదించండి. హింసాత్మక చర్యలు మానుకోండి. గ్రామంలో హింస ఆలోచనలు, అనుమానాస్పద చర్యలు గమనించినప్పుడు 100కు సమాచారం ఇవ్వండి. సమాజంలో మతిస్థిమితం లేని వ్యక్తుల రక్షణ, కుటుంబ వివాదాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. అనుమానాస్పద వ్యక్తులు లేదా హింస చర్యలు గమనించినప్పుడు స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వండి.